అధికారుల అండదండలే అక్రమ ఇసుక రవాణాకు అద్దం పడుతోందని మంజీర పరివాహక ప్రాంత ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇబ్బందులు ఎదుర్కొంటున్న పలు గ్రామాల ప్రజలు వారి సమస్యలను అధికారులకు తెలపగా, అధికారులే ఇసుకను తరలిస్తున్న వాహనాల యజమానులకు తెలియపరచుతూ వాహనదారులచే ప్రజలను బెదిరింపులకు గురి చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. సొమ్ము కూడా పెట్టుకోవటానికి అధికారులే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలు శాఖల అధికారులపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అంతా చేనులంతా ఉసుక పడుతున్నది. ఓ మళ్ళా అంతా నారు పోస్తే నారు మీద పడుతుంది, వంకాయలు పోస్తే వంకాయలు పోయింది, టమాటాలు కొడితే టమాటాల మీద పోయింది, అంత నష్టం పోయింది అని కొట్టేసినాము. అంతా ఉసుకని అంతా తోడుకుంటూ పోతుంది. అంతా అట్లా పోయితే పేయి మీద పడి నీదా నాదా అంటున్నారు. ఎవరికి ఏమనాలని ఖామోష్ కూర్చుంటున్నాం. ఏం చేయాలి? గరీబోళ్ళు ఓలు పట్టుకుంటున్నారు. అందరూ ఆలే అయినరు. ఒక ఒక మనిషికి ఓలు ఆగుతారు, చిన్న రౌతుకు ఓలు ఆగుతారు. అంత పెద్దోళ్ళు ఆడదాకున్నారు. ఒక్కళ్ళు నోట్లో మొన్న పడకొచ్చింది. ఉసుకకు అంత దారి మొక్కలకి ఇచ్చిండ్రు. అయితే మేము ఎట్లా బతకాల? ఉన్నదే మాది ఈడ శారేడు. మరి ఇప్పుడు నారు పోస్తే నారు మీద అంతా దుమ్ము పడుతుంది. ఉసుక ఆడంటే ఆడనే గుమ్మరిస్తున్నారు. లైటు దమ్ము లేదు, రాత్రికి దమ్ము లేదు, పొద్దున్న దాకా దమ్ము లేదు ఉసుక కొట్టుడికి. అన్ని బోర్లన్నీ పాడైపోయి నీళ్ళు పైపులు పలిగిపోతున్నాయి. బోర్లకు నీళ్ళు రాకొచ్చినాయి. ఎట్లా బతకాలా మేము? బోర్లన్నీ లేచిపోయినాయి. ఇప్పుడు రెండు బోర్లు లేచిపోయినాయి మాయి. ఓలు కట్టిస్తారు. ఇప్పుడన్నా ఆనకాలం వస్తుంది. ఇప్పుడు రైలు పోయిన ఉండేది. ఇప్పుడు నార్లు పోయలేము మేమైతే. ఎట్లా చేయాలి? ఇది పరిస్థితి నడుస్తుంది. ఇక రాజకీయం అంటే ఎట్లా చేయాలి మరి? మాది మంచి చేస్తే మనం అవుతుంది, లేకుంటే ఇట్లా చచ్చిపోతాం. ఏం చేస్తావు? ఏం లేకుండా ఒక తాడు తీసుకొని ఒక చెట్టు కూరి పోసుకుంటే చచ్చిపోతే పీడపోతుంది. ఏం చేస్తావు? అంతకు వచ్చింది. అప్పులు ఏం తీరాయి. ఓ మేము పంట ఏం పండిపియ్యం.